దురదృష్టము పాశమైలారం పారిశ్రామిక ప్రాంతంలో ఈ ప్రమాదం జరగడము. ప్రమాదం అనేది ఒకటి సిఎంహెచ్ అనే ఒక ఆర్గనైజేషన్ ఒక ఫ్యాక్టరీలో ప్రమాదం జరిగింది. దాని ఎఫెక్టు పక్క వనమాలి ఫ్యాక్టరీ మీద పడ్డది. ఈ సిఎంహెచ్కి సంబంధించి 5 మంది ఎంప్లాయీస్, వనమాలికి సంబంధించి 28 మంది ఎంప్లాయీస్. ఇందులో ఒకరు మరణించరు, ఇద్దరు ఇక్కడ క్రిటికల్ ఉన్నారు. ఒకరేమో అమోరా హాస్పిటల్లో 70% కన్నా ఎక్కువ బర్న్స్ తోటి క్రిటికల్ ఉన్నారు. ఓవరాల్గా ఇది దురదృష్టము. కానీ ఎక్కడైనా లోపం ఉన్నా ఇది ఫైర్ సేఫ్టీ మెజర్సే కానీ ఇతర పర్మిషన్సే కానీ ఎక్కడైతే లోపం ఉన్నా ఆ డిస్ట్రిక్ట్ యంత్రాంగం దీనిపైన దర్యాప్తు చేసి ప్రభుత్వానికి ఒక నివేదిక అందిస్తుంది. దానికి అనుగుణంగా ప్రభుత్వము భవిష్యత్తులో ఇలాంటి అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ కాకుండా, యాక్సిడెంట్లు కాకుండా చర్యలు తీసుకోవాలి, తీసుకుంటుంది. ఈరోజు మా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఇచ్చిన నివేదికను ఏం జరిగింది అనే ఒక రిపోర్ట్ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరిగింది. ఫైనల్ రిపోర్ట్ రేపు ఎల్లుండి 2 డేస్లో 3 డేస్లో ఓ రిపోర్ట్ తీసుకొని, ఎంక్వైరీ రిపోర్ట్ తీసుకొని భవిష్యత్తులో తగు చర్యలు తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ పునరావృతం కాకూడదు అనే ఒక ఆలోచనతోటి ఒక సంకల్పంతో ప్రభుత్వం ఉంది. అన్ని చర్యలు తీసుకుంటాము. మేనేజ్మెంట్ కూడా చెప్పాము, ప్రతి కార్మికుని కాపాడుకునే బాధ్యత వారిపై ఉన్నది. మా వంతు బాధ్యతగా మేము మా బాధ్యత నిర్వహిస్తాము. మేనేజ్మెంట్ మాత్రం సంపూర్ణంగా సహకరించాలి, వాళ్ళు కాపాడాలి. ఆ దిశగా మా మెడికల్ టీం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నది, వారిని అభినందిస్తున్నాను. ఏదున్నా మేనేజ్మెంట్ కూడా ముందుకు వచ్చింది, వారు సంపూర్ణంగా సహకరిస్తారని నేను విశ్వసిస్తున్నాను. ప్రభుత్వము ఖచ్చితంగా ప్రతి అడుగడుగున వారికి అండగా ఉంటుంది. ధన్యవాదాలు.
అంటే సార్ 400
అంటే చాలా 400.
400 యూనిట్స్ సంబంధించి ఒక అంబులెన్స్ ఉందా?
లేదు.
లేదు సార్.
లేదు సార్,
అంటే హైలాక్ ఉన్నది కానీ కంపెనీ వాళ్ళు.
పారిశ్రామిక వాడలో అంబులెన్స్ ఉన్నదా లేదా?
ఒక్కటే అది పనికి రాని.
ఉన్నది చెప్పకండి నాకు, ఉన్నదా లేదా?
ఎస్.
ప్రతి కంపెనీ వాళ్ళు కూడా వాళ్ళు ఇండివిజువల్గా పెట్టుకుంటారు.
ప్రతి కంపెనీ వాళ్ళు ఇండివిజువల్గా
యా, అది మనం అడగాలి.
ఫస్ట్ ఎయిడ్ సెంటర్ కూడా కనీసం ఉండదు సార్.
పెట్టుకోవాలి. ఎక్కడైనా వయలేషన్స్ ఉంటే ఆ వయలేషన్ దర్యాప్తు చేసి తగు చర్యలు తీసుకుంటాము.
ఫైర్ సేఫ్టీ.
అవసరమైతే ప్రభుత్వ పరంగా కూడా రేపు పొద్దున అదనపు అడిషనల్గా ఒకటి రెండో ఇది అంబులెన్స్లు మేము ఏర్పాటు చేస్తాం.
అంటే.